హాయ్ అండి, నేను మీ లక్ష్మి. ఈ వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చిన్న ముక్క చాలండి, మీరు ఎటువంటి మెడిసిన్స్ వాడవసరం లేదు, ఎక్కడికి వెళ్ళి చూపించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఈ మొటిమలు అనేవి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయండి, నొప్పి వస్తూ ఉంటాయి, చాలా రోజుల వరకు తగ్గకుండా ఉంటాయి. ఒక్కొక్కరికైతే ఇలా చీంపొక్కుల్లాగా వస్తూ ఉంటాయి. ఇలా ఈ మొటిమలు అనేవి చాలా రకాలుగా చాలా మందిలో ఉంటూ ఉంటాయి, అందరికీ ఒకే రకంగా ఉండవు. కొంతమందిలో మరీ ఎక్కువగా ఉంటాయి, కొంతమందిలో ఒకటి రెండు వచ్చి అవి తగ్గకుండా ఉంటాయి. బాగా వాపులాగా చీము పట్టేసేసి బాగా నొప్పిగా ఉంటుంది. ఈ మొటిమలు అనేవి ఎలా ఉన్నా కూడా ఈజీగా తగ్గించేసుకోవచ్చండి. దీనికి బెస్ట్ మెడిసిన్ అండి కలబంద. అందరిళ్ళల్లో కూడా ఉంటూనే ఉంటుంది, మన ఇంట్లో ఈజీగా దొరికే మెడిసిన్ ఇది. అది మొదలకి మనం కట్ చేసినప్పుడు ఎల్లో కలర్గా కొంచెం కారుతూ ఉంటుంది. అలాంటిది అనేది అస్సలు మనం ఫేస్కి అనేది అప్లై చేయకూడదండి. ఈ కలబందని తుంచిన వెంటనే ట్యాప్ కింద పెట్టేసేసి కడిగేసేసేసేయండి. ఆ కడిగేసినప్పుడు ఆ ఎల్లో కలర్ పార్ట్ అనేది మనకి మొత్తం పోతుందండి. మామూలుగా గ్రీన్ కలర్ది అనేది ఉంటుంది. ఆ ఎల్లో కలర్ది స్మెల్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అది కడిగేసిన తర్వాత ఆ స్మెల్ అనేది పోతుంది. ఇలా కడిగేసుకున్న తర్వాత రెండించులు లెంత్ చూసుకొని అటు ఇటు ముళ్ళులాగా ఉంటాయి కదండి, అవి తీసేసుకోండి. రెండించులు మాత్రమే కట్ చేయండి, ఎక్కువ అవసరం లేదు. అలా ఆ చుట్టుపక్కల కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా పైన పల్చగా లేయర్ అనేది తీసేసేయండి. అంటే దానికి ఉన్న తోలు ఒక పక్క మాత్రం పల్చగా తీసేసేయండి. అలా తీసేసిన తర్వాత ఇప్పుడు నేను చెప్పాను కదండి రెండించులు అని చెప్పి, అది ఏదైనా దువ్వెనతో కానీ చాకుతో కానీ లైట్గా గీరండి. గీరి ఆ రెండించులది ముక్క కట్ చేసేసేయండి. కట్ చేసేసిన తర్వాత అది కొంచెం సాఫ్ట్ అవుతుందండి. ఆ ముక్క అనేది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసిన ముక్క, దీనిలో మనం మెయిన్గా వేయాల్సింది కస్తూరి పసుపు అండి. మామూలు పసుపు కానే కాదు, ఇది కస్తూరి పసుపు. ఇది పూజ సామాన్లు అమ్మే చోట దొరుకుతుంది. చిన్న డబ్బా వచ్చి థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ ఉంటుంది. మామూలు పసుపు అనేది అస్సలు వాడకూడదండి. ఇది కొంచెం మెంతి కలర్లో ఉంటుంది. అసలు కెమికల్స్ అలాంటి ఏమి కలపంది, న్యాచురల్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఆ ముక్కను తీసుకొని ఆ పసుపులో అద్దండి. అద్దితే ఆ మనం కొంచెం ఆ చాకుతో కానీ లేదంటే దువ్వెనతో కానీ గీరాం కదండి, కొంచెం లిక్విడ్గా వస్తుంది కదా, దానికి జల్లి ఆ పసుపు అనేది ఆపరేట్ అయిపోతుంది దానికి. ఇప్పుడు మీకు ఎక్కడైతే మొటాలు కానీ లేదంటే ఆ వేడి గుల్లలు కానీ ఎలాంటి ఏవి ఉన్నా కూడా ఫేస్ మీద ఈ పసుపుతో తీసుకున్న ఆ ముక్కని అలా రఫ్ చేయండి. ఎక్కడైతే కనుక మీకు ఉన్నాయో అక్కడ పైన టచ్ చేయడం కాదండి, బాగా చీమ పట్టేసింది అయినా సరే మీరు ఇలా రబ్ చేశారంటే ఆ మొత్తం కూడా మనకి పెయిన్ అనేది లేకుండా ఆ లోపల ఉన్న చీమ మొత్తం కూడా వచ్చేస్తుంది.
మీరు రెండు సార్లు రాశారంటేనే ఆ వాపు చీము రెండు తగ్గిపోతాయండి. ఒకసారి ట్రై చేయండి. మీరు ఎన్ని క్రీమ్స్ వాడి ఎంతమంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా కూడా తగ్గలేదు అని అనుకున్న వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి, వెంటనే తగ్గిపోతుంది. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. అది మనకి ఒక్కొక్కసారి వేడి వల్ల కూడా వస్తూ ఉంటాయి, ఒక్కొక్కసారి జనరల్గా టీనేజ్లో ఉన్న వాళ్ళకి కూడా వస్తూ ఉంటాయి. కొంతమందికి పెద్ద పెద్దగా ఉంటాయి, కొంతమంది సన్నగా ఉంటాయి. ఎవరైనా సరే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఉన్న చోట నేను ఇప్పుడు చూపించాను కదండి, పసుపు అద్దాం కదా మనము, అద్దిన దాన్ని బాగా రఫ్ చేయండి అక్కడ. అలా రఫ్ చేయడం వల్ల దానిలో ఉన్నది మొత్తం కూడా బయటకు అనేది వచ్చేస్తుందండి. మనకి పెయిన్ అనేది అసలు ఉండదు. ఈ లిక్విడ్ కూడా మనకి కొంచెం సేపటి తర్వాత ఎవాపరేట్ అయిపోతుంది, జిగురుగా కూడా ఉండదు. ఇలా కొంచెం సేపు రఫ్ చేసిన తర్వాత మనకి ఎక్కడైతే మనం రుద్దామో అక్కడ కొంచెం ఖాళీలాగా ఏర్పడుతుందండి ఆ మొక్కకి. ఇప్పుడు కొంచెం పసుపు అనేది దానికి అప్లై చేసుకుని మీ ఫేస్ మీద మచ్చలు కానీ లేదంటే ఏదైనా జిడ్డు కానీ ఏదైనా ఉంది అని అనుకున్నప్పుడు ఈ మొక్కతో అలా ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఫేస్ మొత్తం కూడా రఫ్ చేసేసేయండి. ఇలా చేయడం వల్ల ఆ జిడ్డు పోయి ఫేస్ అనేది చాలా షైనీగా ఉంటుందండి, చాలా గ్లో కూడా వస్తుంది. మీకు న్యాచురల్గా కావాలి అని అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఇంత లిక్విడ్గా కనిపిస్తుంది కదా, రెండు నిమిషాలకు మొత్తం కూడా బాడీ అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుంది అది. నేను వాడి చెప్తున్నానండి, ఎన్ని మెడిసిన్స్ వాడినా కూడా నాకు తగ్గలేదు. ఒక్కొక్కరికైతే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల కూడా వస్తాయి, అలాంటి వాళ్ళైనా సరే.
కొంతమందిలో ఆయిల్ స్కిన్ ఉంటుంది కదండి, వాళ్ళకి సన్న గుల్లల్లాగా వస్తూ ఉంటాయి. వాళ్ళైనా సరే ఇలా ఒకసారి ట్రై చేయండి.
పసుపు మాత్రం కస్తూరి పసుపు మాత్రమే వాడాలి. ఇలా మనం అప్లై చేసేసిన తర్వాత రెండు చేతులతో ఫేస్ అంతా కూడా ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా రఫ్ చేయండి. ఇలా చేయడం వల్ల ఆ ఫేస్ అనేది మొత్తం ఆ జెల్లీ అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఈ ఇలా మొట్టాలు ఫేస్ నిండా ఉన్నాయి అని అనుకున్న వాళ్ళు సోప్ అనేది ఎక్కువ పెట్టకూడదండి. ఇలా సోప్తో మనం రోజు క్లీన్ చేయడం వల్ల కూడా ఆ మొట్టాలు అనేవి పెరిగిపోతూ ఉంటాయి.
అలా కాకుండా రోజు ఈ కలబందతో రెండు మూడు సార్లు కనుక ఇలా వాష్ చేసుకున్నామంటే ఆ ఫేస్ మీద జిడ్డు అనేది మొత్తం పోతుందండి. మీకున్న మొటాల ప్రాబ్లం కూడా పోతుంది.
అస్సలు జిడ్డు అనేది ఉండదండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, మొత్తం అంతా కూడా ఎవాపరేట్ అయిపోయింది. ఫేస్కి డైలీ టూ టైమ్స్ కనుక ఇలా అప్లై చేసుకున్నారంటే మీదే మీకు ఎంత ఎన్ని రోజుల నుంచి తగ్గట్లేదు అనుకున్నా ఆ మొట్టలు కూడా తగ్గిపోతాయండి. ఇప్పుడు మీకు మొట్టలు ఎక్కడైతే ఉన్నాయో మొత్తం రఫ్ చేసేసాం కదండి, మొత్తం ఎవాపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఇలాగా కొంచెం ఆ జెల్లీ ఒకటి తీసుకొని ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అంటించండి. అంటించి మీ దగ్గర విడిగా ఉన్న ఆ పసుపు అనేది దానికి అంటించేసేసేయండి. ఇంకా మళ్ళా మీరు కొంచెం సేపు అలాగే నైట్ కనుక చేసుకున్నారంటే అలా వదిలేసేసేయండి దాన్ని. మార్నింగ్ ఇంట్లో ఉన్నా కూడా ఇలా పర్వాలేదు మాకు అని అనుకుంటే ఇలా ఎక్కడైతే మీకు మొట్టాలు ఉన్నాయో అక్కడ పెట్టేసుకుని వదిలేసేసేయండి. బయటికి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు
అది చేత్తో తుడిసేస్తే వెళ్ళిపోతుంది. అదేం జిడ్డు కాదు, ఏమీ ఉండదు. మనం చేత్తో ఇలా పైన తుడిస్తే కూడా పోతుంది అది. లేదు మేము ఇంట్లోనే ఉన్నాము అని అనుకున్న వాళ్ళు అలా ఉంచేసేసుకోండి, ఏం కాదు. నైట్ మాత్రం కంపల్సరీ అవి పెట్టేసేసే పడుకోండి. ఇలా చేయడం వల్ల ఎంత మీకు తగ్గలేదు అని అనుకున్న మొటాలైనా సరే చాలా తొందరగా తగ్గిపోతాయండి. మీరు ఎన్ని వాడినా కూడా తగ్గలేదు అని అనుకున్న వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి. రెండు కూడా మన ఇంట్లో దొరికేయే కాబట్టి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, నైట్ పడుకునేటప్పుడు ఎక్కడైతే మనకి ఆ మొటాలు అన్నీ ఉన్నాయో అక్కడ ఇలా ఆ జల్లి పెట్టేసేసి తర్వాత అలా పసుపు అంటించేసేసి వదిలేసేసేయండి. మీరే రెండు రోజుల్లో ఆ తేడా అనేది చూస్తారు. ఫేస్ మొత్తం కనుక మనం అలా రఫ్ చేసినట్లయితే మచ్చలు కూడా పోతాయండి. మీకు ఏదైనా బాగా మచ్చలు ఉన్నాయనుకున్న ట్రై చేయండి ఒకసారి.
వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.